ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కనిపించటలేదు, నిజంగానే కనిపించటలేదు. ఒక్క కొన్ని నెలలు వెనక్కి వెళ్ళండి, నెలలెందుకు కొన్ని రోజులైనా వెనక్కి వెళ్ళండి, జనసేన అధ్యక్షుడి హోదాలో పవన్ కళ్యాణ్ గారు జుట్టులో ఇట్లా చేయి పెట్టి ఆయన ప్రదర్శించిన ఆవేశం బాబోయ్ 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 బాబోయ్. ఎక్కడైనా కనుక ఎక్కడైనా స్త్రీల మీద ఏమైనా జరిగింది అని అంటే చాలా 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 మైనర్ 9వ తరగతి పాపను అత్యాచారం చేసి, సారీ 9వ తరగతి పాపను ఒక ఉన్మాది ప్రేమ పేరుతో వేధించి చంపడం కాదు, 5వ తరగతి చదివే పాపను, 5వ తరగతి చదివే పాపను ముగ్గురు కలిసి, చెప్పలేమయ్యా ప్రతిసారి ముచ్చుమర్రిలు. అట్లాంటి దారుణాల గురించి కాదు, మైనర్లు మైనర్లు మైనర్ ఏమన్నా జరిగినా దాని మీద బాబోయ్ ఆవేశాన్ని మామూలుగా ప్రదర్శించాడా? మామూలుగా ప్రదర్శించాడా ఆయన? ఎక్కడైనా కనుక స్త్రీల గురించి మాట్లాడాలంటే మా అక్క వాళ్ళ అక్క గారిని తీసుకొచ్చారు. మా అక్క వెళ్తూ ఉంటే ఎంత భయం వేసేది, అప్పుడే నేను రౌడీలను కొట్టా, అట్లా కొట్టా, ఇట్లా కొట్టా అని. స్త్రీల గురించి అంటే వాళ్ళ అక్కగారి గురించి ప్రస్తావన ప్రతిసారి తెస్తుండే. జీతాల గురించి టైంకి ఇవ్వలేదని చెప్పి వాళ్ళ నాన్నగారి ప్రస్తావన చేస్తుండే. ఒక ప్రభుత్వ ఉపాధ్యాయ, ఒక ప్రభుత్వ ఉద్యోగ కొడుకుగా నాకు తెలుసు, జీతాలు రాకపోతే టైంకి ఎన్ని కష్టాలు పడేదో, ఫీజులు కట్టలేక ఇబ్బందులు పడ్డాం, కూరగాయలకు డబ్బులు లేక ఇబ్బందులు పడ్డాం, ఇల్లు గడవక ఇబ్బందులు పడ్డాం, ఎన్నిసార్లు పస్తులు ఉన్నాము ఇట్లా అంటుండే. ఇప్పుడు మీదే గవర్నమెంట్, మున్సిపల్ కార్మికులు రోడ్లు ఎక్కారు, జీతాలు రావట్లేదు. నెక్స్ట్ సమ్మె చేస్తారట. బీసీ వెల్ఫేర్ వాళ్ళకి జీతాలు రాలే, హెల్త్ అసిస్టెంట్లకు జీతాలు రాలే. ఏమైంది? ప్రభుత్వంలో ఉన్నారుగా. 5వ తరగతి చదివే పాపను, బుజ్జి తల్లిని, చిన్న చిన్న బుజ్జి అమ్మను అంత దారుణంగా చేస్తే ఏం నోరు రావట్లేదా? 9వ తరగతి చదివే ఆ పాప మీద ప్రేమోన్మాది అంత దారుణం చేస్తే ఏం నోరు రావట్లేదా? విజయవాడలో అమ్మాయి ముందే అమ్మాయి తండ్రిని ప్రేమోన్మాది పొడిచి పొడిచి చంపిస్తే ఏం నోరు రావట్లేదా? చీరాలలో ఒక అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసి చంపేస్తే ఏం నోరు రావట్లేదా? ఏం నోరు రావట్లేదా? గాయాలతో రక్తం ఊడుతూ పరిగెత్తుకుంటూ ఒక కుర్రోడు మెజిస్ట్రేట్ ముందుకెళ్తే ఏం నోరు రావట్లేదా? దౌర్జన్యాలు కనిపించట్లేదా? ఒక మీడియా ఆఫీసును తగలబెట్టేస్తే ఏమైంది? ఒక డెక్కన్ క్రానికల్ ఆఫీస్కు నిప్పు పెట్టారు, ఏమైంది? నీతులు ఏటికి పోయాయి? ఎందుకయ్యా జనాలను అన్యాయంగా మోసం చేస్తారు? అన్ని లేనిపోని ప్రవచనాలన్నీ చెప్పి నేను అప్పుడే చెప్పా, ఈయన మాటలకు చేతలకు సంబంధం ఉండదని. నేను చెప్పినంతగా ఎవరు చెప్పి ఉండరేమో. ఈయన మాటలకు చేతలకు సంబంధం ఉండదు అని చెప్పి ఏం నెల రోజుల్లో ఇన్ని దారుణాల, ఇన్ని అరాచకాల, ఇన్ని అకృత్యాల జరగడం ఒక ఎత్తు, నోరు తెరవరే, బాధ్యత వహించండి. ప్రజా జనం పిచ్చోళ్ళ.
ఆయనకు మద్దతు ఇచ్చేవాళ్ళు మాట్లాడండి మరి. అరే నీతులు, ప్రవచనాలు, సూక్తులు మస్తు చెబుతారు. 1,00,000 సార్లు చెప్పింటా నేను. ఈయన మాటలకు చేతులకు సంబంధం ఉండదు. ఈయన ఒక డిఫరెంట్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి అని. మరి ఏం మాట్లాడాలి కదా, మీ పెద్దరికి మీద చూపించాలి కదా, ఉప ముఖ్యమంత్రి హోదాలో మీ స్పందన ఏందో కనిపించాలి కదా. ఏడున్నారో కూడా తెలియట్లే. ఏడున్నారు ఇంతకు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా, తెలంగాణలో ఉన్నారా? అంటే ఆయన సొంత ఇల్లు సొంత ఊరు తెలంగాణనే కదా, ఎప్పటి నుంచో ఉండేది. ఆయనకు ఆంధ్రప్రదేశ్లో ఇల్లు అయినా ఉందా? మొన్ననే పిఠాపురంలో రెంట్కి తీసుకున్నాడు, ఆడ కట్టుకునే ఇల్లు స్థలం తీసుకున్నా అన్నాడు. లేదు కదా, వీళ్ళకి సొంత ఊర్లోనే లేదు ఇల్లు, లేదు కదా సొంత ఊర్లో కూడా. అందుకే అన్న తెలంగాణలో ఉన్నారా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా, ఏడున్నారో తెలియదు. ఇన్ని జరుగుతుంటే ఏటికి పోయారు, ఏటికి పోయారు? ఏం అన్యాయస్తులే నిజంగా మీరు.